Hello everyone, myself Narmada. Welcome back to our channel with beautiful collection Parameshwara collection. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. ప్రెసెంట్ అయితే మ్యారేజ్ సీజన్ కదా, చాలామంది మెసేజ్ చేస్తున్నారు మాకు ఫంక్షన్స్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయని. సో ఈ వీడియోలో అయితే అదిరిపోయే కలెక్షన్ పెట్టానండి. బ్రైడల్ సెట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అంతేకాదండి, ఈ వీడియోకి బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది. లాస్ట్ వీడియోకి కూడా గివ్ అవే విన్నర్ని నేను ఈ వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. మీరే కావచ్చు video give away winner. So వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇంకా గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ చేయడం జరుగుతుంది. కావాలంటే ప్రైస్ చెక్ చేయండి, మీకే అర్థమవుతుందండి. మీరు ఎన్ని తీసుకున్నా కూడా 1 రూపీ కూడా ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. మీకు వీడియోలో కనిపిస్తున్న ప్రైజే ఉంటుందండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అంటూ ఏమి ఉండవండి. ఓకే, కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. మరీ మరీ చెప్తున్నాను, మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయితే వెరీ లిమిటెడ్ అండి. మీకు ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఓకే, ఈ వీడియోలో బ్యూటిఫుల్ రైస్ పర్ల్స్ ఉన్నాయండి. మీకు సింగిల్గా ఉన్నాయి, కాంబోలో ఉన్నాయి. సింగిల్ వచ్చేసి 640, 2 పీస్ కాంబో వచ్చేసి మీకు 1190 రూపీస్ పడుతుందండి. 3 కాంబో వచ్చేసి 1660 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ అండి. Okay, beautiful Mona Lisa beads collection అండి. మీకు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయండి. 750 రూపీస్. లేటెస్ట్ కలెక్షన్ బ్యాంగిల్స్ అండి. జస్ట్ 590 రూపీస్ అండి. 4 పీస్ ఆఫ్ బ్యాంగిల్స్ అంటే 4 బ్యాంగిల్స్ వస్తాయి మీకు 730 రూపీస్ అండి. ఓకే, 2 బ్యాంగిల్స్ సెట్ అండి, 640 రూపీస్. ఓకే, మీరు బ్యాంగిల్స్ కావాలనుకునే వారు మీరు సైజ్ మెన్షన్ చేయండి, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజ్ ఉంటుంది కదా. సో ప్రజెంట్ అయితే 24, 26, 28, 210 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఏది సైజ్ అయిందో చెప్తే ఆ సైజులో స్టాక్ ఉందా లేదో చెక్ చేసి మీకు చెప్తామండి. ఓకే, మన దగ్గర సింగిల్ పీసెస్ ఉన్నాయి, కాంబో ఉన్నాయండి. సో మీరు ఏది కావాలనుకుంటే అదే ఆర్డర్ చేసుకోవచ్చు. కాంబో అయితే మీకు ప్రైస్ బెనిఫిట్ ఉంటుందండి. ఓకే, బ్యూటిఫుల్ నక్షి బాల్స్ కలెక్షన్ అండి, 520 రూపీస్. మీకు డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. ఫుల్ బీడ్స్ అండి, సింగిల్ లైన్ 420 రూపీస్ అండి. మీరు ఇందులో మీరు చూస్తున్నది అయితే 3 లైన్స్ బీడ్స్ కలెక్షన్ అండి. స్వరోస్కి పర్ల్స్, నక్షి బాల్స్ మీకు డిఫరెంట్ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 780 రూపీస్ అండి. ఇందులో యూజ్ చేసిన బాల్స్ వచ్చేసి నక్షి బాల్స్ అండి. పర్ల్స్ వచ్చేసి స్వరోస్కి పర్ల్స్ అండ్ పగడం కూడా ఉందండి. సో ఇవైతే చాలా ప్రెసెంట్ ట్రెండింగ్ అయితే బీడ్స్ కలెక్షన్ అండి. మీకు బెస్ట్ ప్రైస్లో ఆఫర్ చేయడం జరుగుతుందండి. బ్యూటిఫుల్ వడ్డానాలండి, 1750 అండి. అడల్ట్ సైజు, మన దగ్గర కిడ్స్ సైజ్ కూడా ఉన్నాయి. ఇందులో 2 కలర్స్లో ఉన్నాయి అండ్ గోల్డ్ బాల్స్లో కూడా ఉన్నాయండి. Okay, beautiful simple and beautiful bridal collection అండి. జస్ట్ 2299. ఇది చూస్తున్న సెట్ అయితే చాలా బాగుంటుందండి. 3250 రూపీస్ రీస్టాక్ అయ్యిందండి. ఓకే, కాంబో వచ్చేసి 1460 రూపీస్ అండి. మీకు 3 సెట్స్ వస్తాయి, విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. మన దగ్గర కాంబోస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా మంది హ్యాపీ కస్టమర్స్ కూడా ఉన్నారు, చాలామంది రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారండి. ఓకే, ఇది రీస్టాక్ అయిందండి. 2480 రూపీస్ మీకు బ్రైడల్ సెమీ బ్రైడల్ సెట్ అండి. ఓకే, ఇది హెవీగా ఉంటుందండి. 2699. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఓకే, ఇది రీస్టాక్ అయ్యింది. ఓకే, ఇది నక్షి ఫినిషింగ్లో వస్తుంది. లాంగ్ 2390. ఇందులో షార్ట్ కూడా ఉంది. 1550 రూపీస్ అండి. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. ఓకే, మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది చెప్తాను. మీరు కలెక్షన్ మొత్తం చూడండి. సో మీకు ఏదైనా jewellery నచ్చింది అనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది కదా. సో ఆ ప్రైస్ అనేది మీ బడ్జెట్లో వస్తుంది రాంది అనేది మీకు తెలుస్తుంది కదా అండి. మీ బడ్జెట్లో వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటాను అని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది. నా నెంబర్ వచ్చేసి 6304355643. మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ అది స్టాక్ ఉంది లేదు చెక్ చేసి మీకు చెప్తాను. ఒక్కొక్కసారి రిప్లై అనేది కొంచెం లేటుగా వస్తుందండి, ఎంక్వైరీస్ చాలా ఉంటాయి కదా. సో మీకు 24 అవర్స్లో కంపల్సరీ రిప్లై అయితే వస్తుందండి. ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి. ఓకే, సో నేను రిప్లై ఇచ్చినాక ఒకవేళ స్టాక్ ఉంది అనుకోండి, అప్పుడు నేను మీకు address format and payment share చేస్తాను, పేమెంట్ నెంబరు. సో పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇంకా అడ్రస్లో compulsory pin code number, mobile number తప్పకుండా ఉండాలండి. ఒకవేళ మీది విలేజ్ అయిందనుకోండి, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్తే మేము దాని ద్వారానే పంపిస్తాము. ఒకవేళ మీది సిటీ అయిందనుకోండి, కంపల్సరీ అడ్రస్ అయితే క్లియర్గా ఉండాలండి. ల్యాండ్ మార్క్ ఉండాలి, స్ట్రీట్ నేమ్ అయితే కంపల్సరీ మెన్షన్ చేయాలండి. ఎందుకంటే చాలామంది అడ్రస్ అనేది క్లియర్గా పంపించట్లేదు. సిటీకి అయితే జస్ట్ సిటీ నేమ్ మెన్షన్ చేస్తున్నారు. Compulsory street name, land mark అయితే మెన్షన్ చేయాలండి. ఓకే, మీరు అడ్రస్ అండ్ పేమెంట్ పంపించినాక మీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అవుతుందండి. మీరు ఆర్డర్ చేసిన 3-4 డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం 7 to 10 డేస్లో మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుంది. పర్టికులర్గా కొన్ని కలెక్షన్స్ అయితే మేకింగ్లో ఉంటాయండి. అవి మీరు ఆర్డర్ చేసినాక ఎస్పెషల్ మీకోసమే మేకింగ్ చేయడం అయితే జరుగుతుందండి. వాటికి మాత్రం టైం అయితే పడుతుందండి. మీరు ఆర్డర్ చేసేటప్పుడే మీన్స్ మీరు అడిగేటప్పుడే ఏది మేకింగ్ ఐటమ్, ఏది ఎప్పుడు డెలివరీ అవుతుందనేది మీకు ముందుగానే చెప్తాను. మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. సో ఎవరైతే వెయిట్ చేస్తామో అనుకుంటారో వాళ్ళు మాత్రమే మేకింగ్ ఐటమ్స్కి ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం టైం అటు ఇటుగా అయితే పడుతుందండి. ఓకే, వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మ్యాక్సిమం మిగతావన్నీ కూడా సేమ్ డే డిస్పాచ్ అవుతాయండి. మీకు 3-4 డేస్లో నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం 7 to 10 డేస్లో ఆర్డర్ అయితే డెలివరీ అవుతుంది. ఓకే, మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తూ ఓపెన్ చేయాలండి. వీడియో కూడా ఎలా తీయాలి అంటే ఫస్ట్ పార్సల్ని 4 సైడ్స్ చూపించాలి, ట్రాకింగ్ నెంబర్ చూపించాలి, తర్వాతనే ఓపెన్ చేయాలి. మీకు jewellery లో ఏదైనా డ్యామేజ్ కనిపించింది అనుకోండి, వీడియోలో క్లియర్గా చూపించండి. ఆ వీడియో అనేది నాకు పంపిస్తే ఆ డ్యామేజ్డ్ సెట్ అనేది నేను రిటర్న్ తీసుకొని నేను మీకు మళ్ళీ మంచిది పంపిస్తానండి. చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా, ఒకవేళ మేము ఆర్డర్ చేసింది ఏమైనా డ్యామేజ్ వచ్చినా, మేము ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వచ్చినా, లేకపోతే ఏదైనా సెట్ అయితే సెట్ మిస్ అయితే ఎలా అని చాలామంది అడుగుతున్నారు. సో you don't worry అండి, మీరు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి. ఆ వీడియో నాకు పంపిస్తే ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా నేను సాల్వ్ చేస్తానండి. ఓకే, మీకు ఎలాంటి డౌట్ అవుతే అవసరం లేదండి. చాలామంది ముందుగానే పేమెంట్ చేయాలి అంటున్నారు, ఒకవేళ ఆర్డర్ రాకపోతే ఎలా అని చాలామంది అడుగుతున్నారండి. parameshwara kollection అనేది 100% జెన్యూన్ అండి. మీకు ఎలాంటి డౌట్ అవుతే అవసరం లేదు. సో మీకు మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ ట్రాకింగ్ ఇష్యూ ఉన్నా కూడా మేము సాల్వ్ చేస్తామండి. You don't worry. Okay, tracking ఇచ్చినా కూడా ఇష్యూ ఉంటే మేము సాల్వ్ చేస్తాము. మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ. సో మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదండి. హ్యాపీగా మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో మీరు హ్యాపీగా షాపింగ్ చేయండి. ఓకే, మీరు చూస్తున్నాయండి మెహందీ పాలిష్ అండి, ప్రీమియం క్వాలిటీ. ఇందులో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. నేను ఈ వీడియోలో కొన్ని మాత్రమే పెట్టాను. ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. 2 స్టెప్స్తో ఉంటాయండి. లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సో మీకు నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఓకే, ఇంకా డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం, ఇంకా రీసెలర్స్ కోసం నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp group link share చేశాను. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయండి. మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుందండి. మన వీడియోస్ చూసి చాలామంది రీసెల్లింగ్ కూడా స్టార్ట్ చేశారు. చాలామంది ఇన్కమ్ కూడా ఎర్న్ చేస్తున్నారు. సో మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది హౌస్ వైఫ్స్కి పిల్లలు స్కూల్కి వెళ్ళినాక మాకు చాలా ఫ్రీ టైం ఉంటుంది, మేము ఏదో ఒకటి చేయాలి, ఎంతో కొంత ఇన్కమ్ ఎర్న్ చేయాలి అనుకున్న వాళ్ళు చాలా అంటే చాలామంది ఉంటారండి. అలాంటి వారికి అయితే బెస్ట్ ఆప్షన్ రీసెల్లింగ్ అండి. సో మీరు రీసెల్లింగ్ చేస్తా అంటే మా సపోర్ట్ అయితే 100% ఉంటుందండి. కస్టమర్స్కి మా డీటెయిల్స్ కానీ మా కాంటాక్ట్ నెంబర్ ఏది కూడా తెలియదండి. సో మీరు పంపించినట్టుగానే ఉంటుంది. సో మీకు ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్. మీ గ్రూప్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఓకే, ఇంకా లాస్ట్ వీడియోకి గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాను అని చెప్పాను కదా, ఆల్రెడీ స్క్రీన్ షాట్ అయితే నేను వీడియోలో పెట్టేశానండి. సో కంగ్రాచులేషన్స్ అండి. ఈ వీడియోకి కూడా బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది అండి. సో గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ సింబల్ కనబడుతుంది. బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ని ఎనేబుల్ చేయండి. తర్వాత వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడాలండి. చాలామంది స్కిప్ చేస్తున్నారు, అది మాకు తెలుస్తుంది. మాకు వ్యూస్ కౌంట్ ఉంటుంది కదా, సో కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడాలి. స్కిప్ చేయకుండా చూసి వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబర్ని మెన్షన్ చేసి jewellery ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత ఏం చేయాలంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా 3 మెంబర్స్కి షేర్ చేయాలి. మన వీడియోని కంపల్సరీ షేర్ చేయాలి. నేను నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. అప్పుడు ఈ స్క్రీన్ షాట్స్ అండ్ మీ అడ్రస్ నాకు పంపించండి, అంతే.